newsbellnetwork మీడియాకు స్వాగతం. దివ్యాంగుల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ భవనం ప్రాంగణంలో శనివారం పాఠశాల విద్యాశాఖ, సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులకు ఉపకరణాలు కేంద్రం పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, స్థానిక శాసన సభ్యులు గొండు శంకర్తో కలిసి పంపిణీ చేశారు.
ప్రాతినిధ్యం వహించారు. దేశానికి ఉప ప్రధానిగా కూడా పనిచేశారు. అటువంటి వ్యక్తి ఆదర్శంగా మనం తీసుకోవాలి. ఆయన అంటరానితనం ఉన్నటువంటి రోజుల్లో ఆ రోజు పోరాటం చేసినటువంటి వ్యక్తి, స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి, క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఎప్పుడు మనం గుర్తుపెట్టుకొని ఆయన ఆదర్శాలను ఎప్పుడు మనం అవగాహన చేసుకుని ముందుకెళ్లవలసిన అవసరం ఉంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇది ఒక పండగ వాతావరణంలో జరగాలని మన ముఖ్యమంత్రి గారు నందిగాంలో స్టేట్ ఫంక్షన్ చేస్తున్నారు. అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లో ఇది ఒక పండగ వాతావరణంలో జరగాలని రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా మనం చేసుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.